హైదరాబాద్లో వర్షం అండి, చాలా బాగుంది. నిజంగా హైదరాబాద్ వాసులు ఎండను తప్పించుకున్నట్టే. మనం మార్చి, ఏప్రిల్, మే కూడా విపరీతంగా ఫార్టీ ఫార్టీ టూ ఎండలు మనం చూడాల. ఒక రకంగా చెప్పాలంటే ఏదో ఊటీలాగా, ముస్సోరిలాగా, లేకపోతే మన కేరళకు వెళితే హిల్ స్టేషన్స్ లాగా అలాగా ఒక మాదిరిగా వెళ్ళిపోయింది. పెద్ద ఎండ కూడా లేదు. ఋతుపవనాలు వచ్చేసాయి అంటున్నారు, కేరళకు కూడా ఋతుపవనాలు వచ్చేసాయటండి. కానీ ఇప్పుడు అసలు రోహిణి కార్తీ, రోహిణి కార్తీ అంటే రోళ్ళు బద్దలైపోతే ఒక ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఎండ ఉండాలి. అంత ఎండ ఉండే సమయంలో ఇలాంటి వాన, ఇలా ఋతుపవనాలు అనేది నేను పుట్టాక ఫస్ట్ టైం అండి చూడడం. నేను ఎప్పుడూ కూడా రో- రోహిణి కార్తెలు ఇలా వానలు అనేది, ఇలా వెదర్ అనేది చూడలేదు. ఇది మరి మంచికో చెడుకో తెలియదు, కానీ మనమైతే ఎంజాయ్ చేస్తున్నాం. కానీ రైతన్నలకు చాలా కష్టం అండి. ఇప్పుడు వానలు వచ్చేస్తే వాళ్ళకి పంటకి చాలా దెబ్బ అవుతుంది. సో ఏం చేస్తాం, కూల్ వెదర్ ఎంజాయ్ మనం చక్కగా ఎంజాయ్ చేసేలా ఉంది. ఈరోజు నా షూటింగ్ వచ్చి బండ్లగూడ జాగీర్ హారికారెడ్డి. హాయ్ హారిక.
Hi aunty.
చీరలన్నీ రెడీ చేసేసావా?
Yes yes second episode.
మంచి వెంకటగిరి చీరలు కూడా వచ్చేస్తాయి త్వరలోనే, వీడియో కూడా రిలీజ్ చేసేద్దాం.
తప్పకుండా.